సార్, మాకు ఇచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే రైతు సంఘం సార్. రైతు సంఘము సంఘ సభ్యులకు ముందుగా మనము అవగాహన పరచటం సార్. సభ్యులకు నెలవారీ సమావేశం ఏర్పాటు చేయడం, అందరికి సభ్యులకంతా ఒక దగ్గర కూర్చోబెట్టి సమావేశం ఏర్పాటు చేయడం. ప్రతి విషయం గ్రూప్ సభ్యులకు చర్చించడం సార్. ప్రతి విషయం కూడా వాళ్ళతో షేర్ చేసుకోవడం గ్రూప్ సభ్యులతో. అలాగే ఉమ్మడి మార్కెటింగ్ చేయించడం సార్. గ్రూప్ అందరు కలిపి ఒకే దగ్గర ఉత్పత్తి సేకరణ చేయడం సార్. ఉమ్మడి మార్కెటింగ్ చేయడం. అలాగే పంట సేకరణ సార్. సభ్యుల దగ్గర నుంచి పంట అంతా ఒక దగ్గర సేకరణ చేయడం. గ్రూప్ సభ్యులకు విత్తనాలు ఇవ్వడం, అంటే మన రైతు సంఘం గ్రూప్లో వచ్చిందని వాళ్ళకి తెలియపరిచి విత్తనాలు ఇప్పించడం సార్. మనం పండించినటువంటి పంటలు మేక్స్‌లో ఇవ్వడం. అంటే ఈ రైతు సంఘం గ్రూప్‌లోని అందరూ సభ్యులు ఉత్పత్తి తీస్తారు కదా సార్, అదంతా కలిపి ఒకే దగ్గర చేసి అవుట్లెట్ దగ్గర తెరిచి అది మేక్స్‌లో అమ్మడం. పొదుపు సక్రమంగా కడుతుంటే గ్రూప్ ద్వారా కూడా లోన్స్ తీసుకునే అవకాశం కూడా దొరుకుతుంది సార్. సంఘం ద్వారా యంత్రాలు, పరికరాలు పొందగలుగుతారు. అంటే సంఘం ఎప్పుడైనా బాగా నడుస్తున్నదంటే దాని తరపున కూడా మనము పరికరాలు, యంత్రాలు, మనం వ్యవసాయ పరికరాలు కూడా తీసుకోవచ్చు. తక్కువ వడ్డీతో రుణాలు కూడా తీసుకునే అవకాశాలు సంఘం
సమస్యలు, దాని పరిష్కార మార్గాలు గ్రామ సభలోనే ఎవరు పాల్గొంటారో మన వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు పంచాయతీ పరిధిలో కానీ, మన గ్రామ స్థాయిలో కానీ, మనం గ్రామ సభ అనేది మనం తప్పకుండా మనం నిర్వహించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ గ్రామ సభలో గ్రామ పంచాయతీ పరిధిలోనైతే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ఇప్పుడు అక్కడ ఆ పంచాయతీలో మరి పనిచేస్తున్నటువంటి చిరు ఉద్యోగస్తులు, అలాగే ఈ సచివాలయ ఉద్యోగస్తులు, అంతా గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ అక్కడ మరి గ్రామ సభకి అటెండ్ అవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామ అభివృద్ధి కార్యక్రమంలో వచ్చినట్టయితే మనం సీసీ రోడ్ అవని, అంటే ఉమ్మడి సమస్య అవని, మన వ్యక్తిగత సమస్యలు అవని, దీనికోసం మనం మాట్లాడుకుందాము. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పంట కాలువలు, ఉపాధి ఎన్ఆర్జీఎస్, ఎంజీఎన్ఆర్జీఎస్ కార్యక్రమాలు, ఉపాధి పనులు
దాని గురించి చేస్తున్నాము. అంటే కుటుంబ బాధ్యత నిర్వహణ అంటే ఒక కుటుంబంలో తండ్రి ఏం చేస్తారు, తల్లి ఏం చేస్తారు, కొడుకులు కూతుళ్ళు ఏం చేస్తారు అనేసి మేము మొదటిగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మొదటిగా తండ్రి బాధ్యత. తండ్రి బాధ్యత ఏం చేసంటే ఇంటి బాధ్యత నిర్వహిస్తాడు. అంటే ఇంట్లో ఒక తండ్రి ఏం చేస్తాడంటే ప్రతి అవసరాన్ని తీర్చేవాడు తండ్రి కదండి.
అంటే అందులో వ్యవసాయం చేస్తాడు, పొలం పనులు చేస్తాడు, తోట పని చేస్తాడు. ఎందుకంటే తండ్రి అన్నాక మరి పిల్లలను సరిపడా చేయాలంటే ఏం చేస్తాడు? వ్యవసాయం ముందు మేము ఇచ్చేసాము పాయింట్, వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయంలో మరి అక్కడ ఏం చేస్తామంటే పొలం పని కూడా చేయడం ఒక వ్యవసాయమే వస్తుంది. మళ్ళీ కాఫీ తోటలు ఇవన్నీ చేయడం కూడా మనకి వ్యవసాయం కిందే చేస్తాడు. అంటే ఆవులు ఉంటే ఏం చేస్తాడు? గొర్రెలు మేపడానికి కొండకి తీసుకెళ్తాడు తండ్రి. అలాగే దుక్కి దున్నడం, మన విత్తనాలు చల్లటం, ఈ వ్యవసాయం ప్రకారంలో దుక్కి దున్నడం, మళ్ళీ పొలాలు అయితే గట్లు. అలాగే కుటుంబంలోని అవకతవకలు ఉంటాయి. మరి పిల్లలకి బట్టలు కొని వాళ్ళు ఇవన్నీ చెప్పులు గట్రా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అవి ఏ అవసరం ఉందో అవన్నీ ఏం చేస్తాడంటే తండ్రి కుటుంబంలో ఉన్న అవకతవకలను కొని పెట్టడానికి మనం సరిదిద్దడం అని చేసాము. కుటుంబ అవసరాలన్నీ సమకూర్చడం మనకు అన్ని తెలుసు. ఒక కుటుంబంలో ఎటు ఉండాలి, ఇల్లు ఉండాలి, ఇవన్నీ దాంట్లో ఉండాలి. కాబట్టి కుటుంబ అవసరాలన్నీ సమకూర్చడం అనేసి రాసాము. అలాగే పిల్లలు చదువుల పట్ల శ్రద్ధ, వంట ఏర్పాటు చేయడం అనేసి రాసాము. అలాగే ఇల్లు శుభ్రపరచడము, దాంతో పాటు ఇంట్లో పనులు కూడా అమ్మగారు చేస్తారు. పిల్లలు బడికి వెళ్ళడానికి వారికి రెడీగా సిద్ధపరచడం చేస్తారు. అలాగే మనకు పిల్లలు స్నానం చేయడానికి వాళ్ళ
వ్యాపారం చేస్తే 500 ప్యాకెట్లు అమ్ముతారు. నేను ఒక్క రోజు వచ్చాను, ఒక డీల్ ఇచ్చాను, 400 ప్యాకెట్లు నేను ఇప్పుడే కొంటాను, నాకు 600 కాదు 500 కావాలంటారు. అప్పుడు మీరేమంటారు? మీరే వ్యాపారస్తులు అయితే ఏమంటారు అనుకోండి. మీరు ఇప్పుడే మీరే పెట్టారు షాప్, మీరు పెట్టారు షాప్, మీరు వ్యాపారస్తులు వదిలేస్తారా నాకు? లేదు, 500కి ఇస్తారా?
ఎలా సరే ఒక రూపాయి అయినా
ఏమంటారు? చెప్పు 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 చెప్పు. రైట్, ఎంత కొంత?
రూపాయి తగ్గించి.
సర్లే బాబు, మరి నేను కొన్నాను 500కి, నేనే కొన్నాను, నాకు పెట్టుబడి నాకు 500 అయింది కొనుబడి, నీకు 500కి ఇస్తా, నాకేం లాభం? కూడా ఒక 20 రూపాయలు కలిపి ఇచ్చాను. ఓకే, ఇప్పుడు మొదలు ఎరువులు దుక్కుతున్న తర్వాత ఎరువులు మీకు ఎన్ని కేజీలు ఎరువులు అవసరం అవుతాయి ఒక రైతుకైతే?
20 కేజీలు, 30 కేజీలు.
20 కేజీలు, 30 కేజీలు. 20 కేజీలు ప్యాకెట్ మీరు ఎరువులు కొన్నారనుకోండి, ఎంత ధర బయట?
అంటే 600.
600. అవసరమా? నాకు 4 ఎకరాలు ల్యాండ్ అవసరమా? అవసరమా? 400 ప్యాకెట్లు నాకు అవసరం. నాకున్నదే 2 ఎకరాలు. 2 ఎకరాలకు నాకు 3 ప్యాకెట్లు చాలు, 20 కేజీల ప్యాకెట్. 3 ప్యాకెట్లు నాకు కావాలి అనుకున్న 600 రూపాయలు కడిగితే ఆయన ఇవ్వడు. ఇస్తారా? ఏం చేసినా ఇవ్వడు. కానీ నాకు 520 కావాలి, ఆయన 500 ప్యాకెట్లు అయితే 520. మనకి ఎలా చూసుకున్నా నా ఒక్కడికైతే సెట్. ఇంకా ఇంకా చెప్పాలి, మీరు చెప్పాలి.
దొరుకును. మా వద్ద టార్పాలిన్ దొరుకును, రెడీమేడ్ క్లాత్ సెంటర్ దొరుకును. పెడుతున్నారు, పెడుతున్నారు. ఇంకా ఏం పెడుతున్నారు? మంచి రెస్టారెంట్ అని పెడుతున్నారు, లేదా కాఫీ స్టాల్ అని పెడుతున్నారు. కాఫీ స్టాల్లో బువ్వ దొరకదు, బువ్వ దొరికింది కాఫీ దొరకదు. ఎందుకు దొరకదు? కాఫీకి జిఎస్టీ లేదండి, బొబ్బకి జిఎస్టీ ఉందండి. తెలుసా? తిండి హోటల్లో తింటే 2% జిఎస్టీ కట్టాలి, అవునా? జిఎస్టీ ఉందా? ఈ బాటిల్కి జిఎస్టీ ఉంది, ఈ మైక్కి జిఎస్టీ ఉంది, ఆ ల్యాప్టాప్ జిఎస్టీ ఉంది, ఈ మార్కెట్ జిఎస్టీ లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ జిఎస్టీ ఉంది, దీనికి 100 రూపాయల్లో 20 రూపాయలు కట్టాలి, దీనికి 100 రూపాయల్లో 5 రూపాయలు కట్టాలి, దీనికి 100 రూపాయలు 30 రూపాయలు కట్టాలి, లేదా 40 రూపాయలు కట్టాలి. అంతే 1,00,000 రూపాయలు 30,000 ట్యాక్స్ కట్టాలి. ఆ ప్రొజెక్టర్కి 100 రూపాయలకి ఒక 20 రూపాయలు కట్టాలి. అంటే ఆ ప్రాజెక్టర్ ఒక 30,000 అయింది అనుకోండి.